Hit three movie ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. అయితే ఆ మూవీకి యాభై లక్షలు లాస్ అంట. అది ఎందుకు అంటే డిస్ట్రిబ్యూటర్ ఒక ఇంటర్వ్యూలో చెప్తూ ఉంటే ఆ డిస్ట్రిబ్యూటర్ చెప్పిన మాటలు ఏంటంటే, సినిమా ఇంత పెద్ద హిట్ అయింది, ఎంత సక్సెస్ అయింది, చాలా చోట్ల ఇన్ని కోట్లు వచ్చినాయి, అయినా సరే డిస్ట్రిబ్యూషన్ చేసిన మాకు మా ఏరియాలో యాభై లక్షలు లాస్. ఇలా నాకు ఒక్కడికే కాదు, ఇంకా చాలామందికి లాస్లో ఉన్నారు. అదేంటి ఎవ్వరికీ అర్థం కాని విషయం. ఎంత సక్సెస్ అయిన సినిమా, ఎంత మంచి రెవెన్యూ సంపాదించిన సినిమా, అలాగే చాలా చోట్ల రికార్డులు కూడా వచ్చినాయి అని చెప్పారు. ఇలాంటప్పుడు యాభై లక్షలు లాస్ రావటం ఏంటి? ఇది ఎవరికీ అర్థం కాని విషయం. ఆ డిస్ట్రిబ్యూటర్ బాగానే మాట్లాడారు. ఇంకా ఆయనతో పాటు చాలామంది ఉన్నారు అని కూడా తను చెప్పాడు. ఇంత మంచి హిట్ అయిన మూవీకి యాభై లక్షల లాస్ ఏంటి? ఇది ఒక్కటే కాదు సార్, ఇలాంటి సినిమాలు చాలా ఉన్నాయి. పెద్ద హీరోల సినిమాలు చాలా మాకున్నాయి, లాస్ అవుతూనే ఉన్నాం మేము. కానీ ఇది ఎవ్వరికీ తెలియదు. ఎంతో కొంత మాకు లాస్ అనేది మా చేతిలో పడిద్ది. అది థియేటర్ నష్టం అవ్వచ్చు, లేదంటే టికెట్లు సరిగ్గా అమ్ముడుపోక అవ్వచ్చు. ఎక్కువగా థియేటర్ లాస్ అయింది, ఎందుకంటే వచ్చిన వాళ్ళు సీట్లు ఎరగొట్టేస్తాం అది ఇది. ఇప్పుడు హీరో అభిమానులు అంటే వచ్చి సినిమా చూసి వెళ్తే సరిపోయిద్ది. వాళ్ళు అలా చేయరు, థియేటర్ నాశనం చేస్తారు, అద్దాలు పగలగొడతారు. ఇలా చాలామంది ఉన్నారు. దీనివల్ల మాకు చాలా లాస్ అవుతుంది. సరే, ఇది పక్కన పెడితే సినిమా పరంగా లాస్ కూడా అయ్యే ఛాన్సెస్ వెరీ హై ఉన్నాయి. ఎందుకంటే టికెట్లు సరిగ్గా సేల్ అవ్వకపోవటం, అలాగే సినిమాకి ఫస్ట్ డేనే నెగిటివ్ టాక్ రావటం, ఇలా చాలా రీజన్స్ వల్ల సినిమా లాస్ అయ్యిద్ది. కానీ ఇది ఇంత పెద్ద హిట్ అయినా మాకు యాభై లక్షలు లాస్ వచ్చింది. ఇది మీరు నమ్ముతారా నమ్మరా అని చెప్పి ఆ డిస్ట్రిబ్యూటర్ యాంకర్గా చెప్పాడు. అయితే యాంకర్ కూడా అవును, ఇలాంటివి చాలా బయటికి రావాలి, అందరూ హిట్ అయిపోయింది, చాలా కలెక్షన్లు వచ్చినాయి అని హ్యాపీగా ఉన్నారు, ఇక్కడ మెయిన్గా లాస్ అవుతుంది డిస్ట్రిబ్యూటర్, ఇది ఎవరికీ తెలియదు అని చెప్పి యాంకర్ కూడా గట్టిగా మాట్లాడటం అయితే జరిగింది. దీనిపైన మీరు ఏమనుకుంటున్నారు?